ప్రవాహం కొనసాగుతుంది. జలాశయానికి ఇన్ఫ్లో పెరగడంతో డ్యాం అధికారులు జలాశయం 7 క్రస్టల్ గేట్లను 10 అడుగుల మేర ఎత్తి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేశారు. జూరాల నుంచి 1,57,124 క్యూసెక్కులు, సుంకేసుల నుంచి 29,154 క్యూసెక్కులు, హంద్రీ నుంచి 117 క్యూసెక్కుల వరద జలాశయానికి చేరుతోంది. జలాశయం 7 క్రస్ట్ గేట్లు ఎత్తి 2,62,356 క్యూసెక్కుల నీటిని దిగువ నాగార్జున సాగర్ జలాశయానికి విడుదల చేస్తున్నారు. ఇక శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లో 2,16,428 క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో 2,62,356 క్యూసెక్లుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 884.4 అడుగులుగా నమోదైంది. జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ 215.807 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 212.9198 టీఎంసీలుగా నమోదైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. Yes Kishore.
Pawan, Srisaila జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి నీటి ప్రవాహ ఉధృతి కొనసాగుతూనే ఉంది. సుమారుగా 7 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అటు తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా పూర్తి స్థాయిలో వరద ఉధృతి కొనసాగుతుండటంతో పైన ఎగువ ప్రాంతాల్లో, కర్ణాటక ఎగువ ప్రాంతాల్లో కూడా వరద ప్రవాహం ఉండటంతో ఇటు శ్రీశైల ప్రాజెక్టుకి వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఇటు జూరాల పరివాహక ప్రాంతాల నుంచి కూడా 1,57,000 క్యూసెక్ల నీరు శ్రీశైల జలాశయానికి చేరుతూ ఉండటంతో క్రమంగా శ్రీశైలం డ్యామ్ యొక్క నిల్వ కూడా పెరుగుతూ ఉన్న పరిస్థితి కొనసాగుతుంది. పూర్తి శ్రీశైల జలాశయం యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ఇప్పటికీ 824.4 అడుగులకు చేరుకోవటంతో ఇటు 7 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి కిందికి నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో నాగార్జున డ్యామ్ వైపుగా కృష్ణమ్మ పరుగుళ్ళు పెడుతుందని చెప్పి చెప్పవచ్చు. ఇదే విధంగా కొనసాగితే మరి ఈ రోజు సాయంకాలం లేదా 8 నైట్ లోపల మరి ఒక 3 గేట్లను కూడా ఎత్తే అవకాశం ఉందని చెప్పి డ్యామ్ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. పవన్.
Right, thank you Kishore. Mancherial జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రాజెక్టులోని 12 గేట్లను ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. ఇన్ఫ్లో 34,054 క్యూసెక్లుగా ఉంటే వచ్చిన వరదను వచ్చినట్టు కిందకు రిలీజ్ చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్లు కాగా ప్రస్తుతం 147.97 మీటర్లుగా ఉంది.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రాజెక్టులోను 12 గేట్లను ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. ఇన్ఫ్లో 34,054 క్యూసెక్లుగా ఉంటే వచ్చిన వరదను వచ్చినట్లు కిందకు రిలీజ్ చేస్తున్నారు అధికారులు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా హైదరాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మోస్తారు వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో అయితే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్లకు కాగా ప్రస్తుతానికైతే 147.97 మీటర్లకు చేరుకుంది. ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలు కాగా ప్రస్తుతానికైతే నీటి సామర్థ్యం 20.09 టీఎంసీలుగానైతే ఉంది. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లోగా 34,054 క్యూసెక్ల వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 12 గేట్లను అయితే ఎత్తి దిగువన గోదావరిలోకి వదిలారు ప్రాజెక్టు అధికారులు. ప్రాజెక్ట్ అవుట్ఫ్లోగా 34,054 క్యూసెక్ల వరద నీటిని అయితే దిగువ ప్రాంతంలోకి వదిలారు. ఇటు ప్రాజెక్ట్ అధికారులు కూడా గోదావరి తీర ప్రాంత ప్రజలకైతే హెచ్చరికలు అయితే చేస్తున్నారు. ఎవరు కూడా నదీ పరివాహ ప్రాంతాల్లోకి రావద్దని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత వారం రోజులకు కూడా భారీగా వర్షాలు పడ్డ నేపథ్యంలో పూర్తిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లోనైతే ఇటు పత్తి పంటతో పాటు మిర్చి పంటలు అయితే దెబ్బతిన్న నేపథ్యంలో ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు కూడా పంట నష్టం పైన అయితే అంచనా వేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సంబంధించినటువంటి అధికారులు కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో అయితే సర్వేలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని ఆనుకుని ఉన్నటువంటి పెనుగంగా వరద నది కూడా ఉప్పొంగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right,
పవన్.
thank you Srinivas. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.